రైల్వే ఫ్లైఓవర్ పనులు లేటు, ఈ పని చాలా చాలా రోజులు అవుతుంది. ప్రజలందరికీ ఇబ్బంది అవుతుంది. ఈ డస్ట్ వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. ఈ డస్ట్ వల్ల యాక్సిడెంట్లు అవి ఇవి జరుగుతున్నాయి. మళ్ళీ అందులో డస్ట్ అయినా పర్వాలేదు పోదామని మేము తిరిగి అక్కడి నుంచి వచ్చినాము. మళ్ళీ పోదామంటే ఈ ప్రాబ్లం ఉంది, పోవాలంటే అట్లా పోవడానికి కూడా దారి లేకుండా అయిపోయింది. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి రూట్ లేదనుకొని తిరిగి అక్కడి నుంచి వచ్చినాము బైపాస్ నుంచి. ఇక్కడికి వచ్చేసరికి కంప్లీట్ మళ్ళీ క్లోజ్ ఉంది. మళ్ళీ మేము అటు టెంపుల్కి పోవాలంటే మళ్ళీ రిటర్న్ పోయి అక్కడి నుంచి మళ్ళీ ఉల్టా రావాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది. మాలాంటి ప్రజలకు కూడా అందరికీ కూడా చాలా అసౌకర్యంగా ఉంది. ఈ పని దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది ఈ పని స్టార్ట్ అయ్యి, ఇంత డీలే అవుతుంది. కనీసం ఇది కూడా తొందరగా అవుతుంది అనుకుంటే ఇది కావాలంటే కూడా ఇంకా 2 సంవత్సరాలు పడుతుందో ఇంకెంత పడుతుందో అది తెలియరాకుంటున్నది, అర్థం కాకుంటున్నది. ప్రజలకు బాగా ఇబ్బందికరంగా ఉంది. ఇది తొందరగా జరిగితే తొందరగా చేపిచ్చేస్తే బాగుంటుందని. ఈ నేషనల్ హైవే కాబట్టి పెద్ద పెద్ద బండ్లు వస్తుంటాయి, చేస్తుంటాయి. ఇప్పుడు ఈ పెట్రోల్ ధర అధికంగా ఉంది. ఈ బండ్లు మేము తెలియక ఇప్పుడు ఇక్కడ అక్కడ బంద్ ఉందని ఇటు తిరిగి వచ్చాము. మళ్ళీ రిటర్న్ పోవాలంటే కూడా ఈ ఇంధనం ఖర్చు అది ఇది మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, పెట్రోల్ ఇదవుతుంది.
సమయం వృధా అవుతుందని చెప్పు.
మళ్ళీ తెలియకుండా వస్తున్నాము, మళ్ళీ రిటర్న్ పోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది. అక్కడ వాళ్ళకు ఆ రకంగా అవుతుంది. ఇప్పుడు మేము తెలియకుండా ఇటు వచ్చినాం, మళ్ళీ రిటర్న్ పోవాలంటే మాకు కూడా బాధ ఉంది. ఇది చూస్తుంటే చాలా పని బాగా నత్తనడక నడుస్తుంది, ఫాస్ట్గా కావట్లేదు, మరీ డీలేగా అవుతుంది. ఇంత డీలే అవడు అంత మేము బాగోలేదు. మరి ఎందువల్ల డీలే అవుతుందో తెలియటం లేదు. ఈ నత్తనడక నడవకుండా కొంచెం తొందరగా అయితే బాగుంటుందన్న మా యొక్క అభిప్రాయం. ఇది కేంద్ర మంత్రుల వల్ల, రాజకీయ నాయకుల వల్ల అవుతుందా, కాంట్రాక్టర్ వాళ్ళ వల్ల డీలే అవుతుందా అర్థమైతలేదు ఈ నత్తనడక నడవడం. దీనివల్ల కొంత లక్షల మందికి రాకపోకలకు దానికి దీనికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అందరూ నష్టపోవాల్సి వస్తుంది. దేనివల్ల అవుతుందో అర్థమవుతలేదు. ఈ దుమ్ము ధూళి వల్ల ఈ ఎదురు వచ్చే వాహనాలు కనిపించకుండా చేయకుండా ఎదురు ఫోకస్ లైట్లతో దాంతో యాక్సిడెంట్లు కూడా బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు దీనివల్ల కూడా యాక్సిడెంట్లు కూడా బాగా జరుగుతున్నాయి, అందరికీ నష్టం ఉంది. అందుకోసం చర్య తీసుకొని ఈ నత్తనడక నడవకుండా తొందరగా అయ్యే ప్రయత్నం చేస్తే బాగుంటుందని ఈ అధికారులకు కానీ, మినిస్టర్లకు కానీ, ఈ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు మరి సెంట్రల్ గవర్నమెంట్ వల్ల వాళ్ళు ఇది చర్య తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన అండి.